అందరికీ నమస్తే అండి. మిల్లెట్ దోశ. మిల్లెట్స్ అంటే ఊదలు, సామలు, జొన్నలు, ఈ మూడు ఏది ఒక్కొక్క గ్లాసు, ఒక్క గ్లాసు మినపపప్పు అన్నీ మార్నింగ్ పొద్దుగాల నానబెట్టుకొని రాత్రికి రుబ్బి పెట్టుకుంటే పొద్దటి వరకు పులుస్తుంది మంచిగా. అప్పుడు ఇలా దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే షుగరు ఉన్న వాళ్ళకి జొన్న గడక, జొన్న రొట్టెలు ఇలా తినాలి, అన్నం తినద్దు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో బియ్యం అసలు లేవు. అప్పుడు మనం షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. దానికి పల్లీ చట్నీ, పల్లీలు కొన్ని వేసి కొంచెం టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి చట్నీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. బాగుంది. అసలు ఇది తెలియకుండానే ఉంది, మామూలు దోశనా మిల్లెట్ దోశనా అని. ఇలా పప్పులు ఒక ఓన్లీ మినపపప్పు ఒక గ్లాసు, జొన్నలు, ఊదలు, సామలు అంతే. ఇలా బియ్యం లేవు. కానీ మనం మామూలుగా దోశ తింటే ఎలా ఉందో అలానే ఉంది, మంచిగా ఉంది. అయితే మనం దోశ తిన్న రోజు ఆయిల్ వేసి వేస్తాం కదా, ఈ ఎండాకాలం అయితే ఊక దూపు అవుతుంది. కానీ ఈ దోశ తింటే అసలు అలా దూప కావట్లేదు, చాలా బాగుంది. నేను ఈరోజు తిన్నాను, మంచిగా ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది.